నెల్లూరు జిల్లా CongressParty ఆధ్వర్యంలో CongressParty రాష్ట్ర అధ్యక్షురాలు SharmilaReddy పిలుపు మేరకు CongressParty జిల్లా అధ్యక్షులు చేకూరి దేవకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు Thali Bajavu అనే కార్యక్రమం కలెక్టరేట్ కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. అనంతరం కలెక్టరేట్కి అర్జీ సమర్పించుకుని మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం 8 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా సూపర్ 6 పథకాలను ఏ ఒక్కటి అమలు కాకుండా ప్రజలకు ఎటువంటి పథకాలు అమలు చేయకుండా మోసం చేశారని, అమలయ్యే వరకు మా నిరసనలు ఆగదని CongressParty నాయకులు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కిరణ్ కుమార్ రెడ్డి, ఎస్కే ఫయాజ్, శ్రీనివాస్ రెడ్డి, సంజయ్, గణేష్, హుస్సేన్, రిజ్వానా, నసీమా తదితరులు CongressParty నాయకులు, కార్యకర్తలు పాల్గొని నిరసన చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర అధ్యక్ష CongressParty అధ్యక్షురాలు SharmilaReddy పిలుపు మేరకు దేవకుమార్ రెడ్డి గారి జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాలతో చంద్రబాబు ప్రభుత్వం చెప్పిన పథకాలను అమలు చేయకుండా నిద్రపోతుందా లేకపోతే నిద్ర నటిస్తుందా అనే ఉద్దేశంతో ఈ ThaliBajavu అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిద్రపోయే ప్రభుత్వాన్ని లేపేదానికి రైతులకి రైతు భరోసా ఇస్తా అన్నాడు. నేను ఎక్కువ చేస్తాను, మీకు ఇబ్బంది లేదు, మీరు రైతులంతా సుభిక్షంగా ఉండొచ్చు అని చెప్పాడు. అంతకుముందు వస్తున్న రైతు భరోసా కార్యక్రమం కూడా ఇవ్వాల. మన జిల్లాలో అయితే నాట్లు వేయడం కూడా రైతులకు పూర్తి అయిపోయింది. అయినా కూడా రైతు భరోసా రాలా. రైతులకి ఇంకెక్కడ మేలు జరుగుతుంది? అదేవిధంగా తల్లికి వందనం అన్నారు. ఆ వందనం పథకంలో కూడా ఈరోజు ఇంతవరకు కూడా డబ్బులు వాళ్ళకి పడలేదు. ఏ పథకం అమలు జరగలేదు. ఏ పథకం అమలు జరగకుండా నిద్రపోతున్నారా, వేరే ఎందుకులే మనం చూసి ఉన్నట్టుందాం అనుకున్నారా? ఆ రోజు ప్రభుత్వం అధికారంలోకి మీరు హామీలు ఇచ్చినప్పుడు మీకు తెలియదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, లోటు బడ్జెట్లో ఉంది. ఆ పాత ప్రభుత్వం, గత ప్రభుత్వం అంతా అప్పులు తెచ్చింది. అప్పులు తెచ్చి వాళ్ళు కట్టలేకుండా ఉన్నారు. వాళ్ళు ఈ పథకాలు అమలు చేయలేరని చెప్పిన మీరు ఏ విధంగా చేయాలనుకొని ఈ హామీలన్నీ ఇచ్చారు? సంపదను ఎక్కడ సృష్టించాలనుకున్నారు? సృష్టించడం తెలియలేదా? మీరేమన్నా కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రులా? కాదు, 14 సంవత్సరాల అనుభవం ఉండే ముఖ్యమంత్రులు. ఇవన్నీ చూడకుండానే మీరు హామీలు ఇచ్చారా? ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికే మీరు ఇచ్చిన హామీలు అని మేము అనుకుంటున్నాం. అందుకే నిద్రపోవద్దు, మేల్కోండి అని చెప్పి మీ ప్రభుత్వాన్ని మేల్కొల్పేదానికే ఈ ThaliBajavu కార్యక్రమం చేయడం జరిగింది.
ఓకేనా. ఈరోజు జిల్లా CongressParty ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి SharmilaReddy గారి ఆదేశాల మేరకు, జిల్లా CongressParty అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా CongressParty మొత్తం ఈరోజు కలెక్టర్ దగ్గర ఒక మెమోరాండం ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని 8 నెలలు పైబడుతుంది. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఇంకా కొద్ది సమయం కావాలని చెప్పి చెప్పడం ఎంత సిగ్గు అని చెప్పేసి మేము చెప్తున్నాం. అయితే అన్ని వర్గాలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి ముగ్గురు కూడా కలిసి అబద్ధాలు మాట్లాడడం జరిగింది. గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో హామీలు ఇచ్చి ఆయన కూడా అమలు చేయలేని పరిస్థితి. ఈరోజు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. వీళ్ళు కలిసి పోటీ చేశారు కాబట్టి దీంట్లో బాధ్యత బీజేపీది కూడా ఉంది కాబట్టి అందరం కలిసి వాళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది, మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ హామీలన్నీ అమలు పరిచేంత వరకు మా పోరాటం CongressParty తరఫున పోరాటం చేయడం జరుగుతుంది. అయితే సోదరులారా, 1,00,000 రూపాయలు ముస్లిం మహిళలకు, పేద ముస్లిం మహిళలకు దుల్హన్ స్కీము జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తానని చెప్పేసి 5 సంవత్సరాలైనా ఒక్కరికి కూడా ఇవ్వలేని పరిస్థితి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అతను మోసం చేశాడు, నేను వస్తే ఖచ్చితంగా 1,00,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈయన కూడా ఆ పథకాన్ని అసలు పేరు కూడా తీసుకోవడానికి ఇష్టపడటం లేదు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మైనార్టీ లోన్స్ అయితే కానీ గత ప్రభుత్వంలో రాలేదు, ఈ ప్రభుత్వంలో కూడా రావటం లేదు. వీళ్ళందరూ పేదోళ్ళు, పేదరికంలో ఉన్నవాళ్ళు. ఈ పేద ముస్లిం మహిళల బిడ్డలకు దుల్హన్ స్కీము వెంటనే అమలు చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకేనా?
ఈరోజు రాష్ట్ర CongressParty అధ్యక్షురాలు శ్రీమతి SharmilaReddy గారి పిలుపు మేరకు జిల్లా CongressParty అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో Thali Bajavu అనేటటువంటి నిరసన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అసెంబ్లీ కోఆర్డినేటర్లు ఫయాజ్ బాయ్ గారికి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారికి, అందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు కావస్తున్న మేనిఫెస్టోని రిలీజ్ చేసి అందులో సూపర్ 6 అనేటటువంటి హామీల పేరుతో, అదేవిధంగా జనసేన అయితే సూపర్ 6.2.0 అనే పేరుతో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేసి ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజలు ఆశీర్వదించారు. మీ మీద నమ్మకంతో ప్రజలు ఆశీర్వదించి ఓట్లు వేసుకుంటే దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తున్నా కూడా ఈరోజు ఏ ఒక్క హామీని కూడా అమలు పరిచినటువంటి పరిస్థితి కనబడడం లేదు రాష్ట్రంలో. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, నిరుద్యోగ భృతి 3000 ఇస్తానన్నారు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలా, నిరుద్యోగ భృతి ఇవ్వాలా. అదేవిధంగా ప్రతి మహిళకు 19 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి పేద మహిళకు 1500 రూపాయలు నెలకిస్తానన్నారు, అది ఇవ్వలేదు. అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్ అన్నారు, అది ఇవ్వలేదు. బీసీలకు 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీలు కుటుంబాలకు అన్నిటికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇప్పటికి ఒక పెన్షన్ అప్లికేషన్ ఏ సచివాలయంలో కూడా తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి CongressParty స్పష్టంగా, CongressParty అధ్యక్షురాలు ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రతి అంశంలో కూడా ఏదైతే తిరుమల లడ్డు వివాదం దగ్గర నుంచి మొదలు పెడితే విశాఖ ఉక్కు కావచ్చు, వరదల్లో రైతుల పక్షాన్ని నిలబడడం కావచ్చు, విజయవాడ మునక ప్రాంతాలను సందర్శించడం కావచ్చు, ఈ విధంగా ప్రతి అంశంలో కూడా ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ కాంగ్రెస్ శ్రేణులన్నింటినీ కూడా ఉత్తేజపరిచి ప్రజల్లో మనం ఉండాలి, ప్రజల పక్షాన పోరాడాలని ఆమె పిలుపు మేరకు ఈరోజు కాంగ్రెస్ శ్రేణులన్నీ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేశాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రజల పక్షాన CongressParty నిలుస్తుంది. ఇచ్చినటువంటి హామీలను ఏవైతే మీరు చెప్పారో ఆ హామీలను తూచా తప్పకుండా పాటించాలి. ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా CongressParty శ్రేణులు, CongressParty అధ్యక్షులు ఎండగడుతూనే ఉంటాం. కాబట్టి CongressParty ప్రజాపక్షాన, ప్రజల తరపున ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు ఈ రాష్ట్రంలో సంసిద్ధంగా ఉందని తెలియజేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.